బుద్ధిలో ఇప్పటికి చాలా రకాల, దగ్గర దగ్గరగా ఒక ఆరేడెనిమిది రకాల బుద్ధుల గురించి మనము మాట్లాడుకున్నాం. ఏమండి, ఏమైనా గుర్తుండయా? ఏమైనా గుర్తుండయా? గుర్తుంచుకోవాలి. సుబుద్ధి, స్వబుద్ధి, ఉపకార బుద్ధి, ఆ తర్వాత వినుబుద్ధి, మానవ బుద్ధి, అతిశ్రేష్టమైన బుద్ధి, నూతనమైన బుద్ధి. చక్కగా ఇలా చాలా రకాల బుద్ధుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు వచ్చేసరికి తిరస్కార బుద్ధి. ఏ బుద్ధి గురించి? తిరస్కార బుద్ధి. సామెతలు 22వ అధ్యాయము 10వ వచనం. సామెతలు 22వ అధ్యాయము 10వ వచనం. తిరస్కార బుద్ధి గలవాణ్ణి తోలివేసిన ఎడల కలహములు మానును, పోరు తీరి అవమానము మానిపోవును. ఇక్కడ ఈ యొక్క సామెతల గ్రంథాన్ని ఎవరు రాశారు? Very good. సొలొమోను మహారాజు ఈ యొక్క సామెతల గ్రంథాన్ని రాశాడు. ఈ సామెతలేనా, ఇంకేమైనా రాశాడా? ఏమేమి రాశాడంటే సామెతలు, పరమగీతములు, ప్రసంగి, ఈ మూడు గ్రంథాలను కూడా ఈ యొక్క సొలొమోను రాజు గారు రాశాడు. ఇంకా మనం చూసినట్లయితే ఈయన ఎవరి కుమారుడు? దావీదు మహారాజు అయిన దావీదు యొక్క కుమారుడే ఈ సొలొమోను. ఈ సొలొమోను ఎవరి మీద రాజు? ఇశ్రాయేలు మీద రాజు. ఎవరి మీద రాజు? ఇశ్రాయేలు మీద రాజు. ఈయన ఎన్ని సంవత్సరాలు ఇశ్రాయేల్ని పరిపాలించాడు? ఎన్ని సంవత్సరాలు అంటే 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. అయితే ఈయన బాల్యంలో ఉన్నప్పుడు, మంచి యవ్వనంలో ఉన్న సమయంలో రాజుగా దేవుడు ఎన్నుకోవడం జరిగింది. రాజుగా అయ్యాడు. రాజుగా అయిన తర్వాత ఇతడు దేవుని యందు భయము భక్తి కలిగి దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తిగా ఉన్నాడు. దాన్ని బట్టి దేవుడు అతనికి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానము ఎవరికి లేదంట. అంతకుముందు పుట్టిన వారికి, ఆయన తర్వాత పుట్టిన వారికి ఎవరికి అంత జ్ఞానము, అంత తెలివితేటలు లేని వ్యక్తి ఈ సొలొమోను. ఓకేనండి. ఈయన చాలా జ్ఞానం కలిగిన వ్యక్తి, చాలా తెలివి కలిగిన వ్యక్తి, మంచి బుద్ధి కలిగిన వ్యక్తి. ఈయన ఈ జ్ఞానముతో ఆ రాజ్యంలో ఎన్నో సమస్యలు తీర్చడం కానీ, ఆ రాజ్యాన్ని మంచిగా పరిపాలన చేయటం కానీ, ఆ రాజ్యం ఎలా ఉందంట? సువర్ణ పరిపాలన అంట. సువర్ణ పరిపాలన. సువర్ణ అంటే ఏంటంటే బంగారు పరిపాలన అంట. అలా పరిపాలన చేశాడు. ఆ బుద్ధితో, ఆ జ్ఞానంతో ఈయన ఏం చేశాడంటే, తాను పరిశోధించిన దాన్ని, తాను పరీక్షించిన దాన్ని ఆ రాజ్యంలో కానీ తన చుట్టుపక్కల జరుగుతున్న పరిస్థితులను కానీ వీటన్నిటిని గమనించి రాసిన గ్రంథాలే ఇవి. ఈ సామెతలు కానీ, తర్వాత ప్రసంగి కానీ, తర్వాత పరమగీతములు కానీ ఇవి. ఈ సామెతలు వచ్చేసరికి ఏంటంటే మనకి తెలివితేటలు తీసుకురావడానికి, మంచి చెడులను తెలియచేయడానికి ఈ సామెతలు గ్రంథం రాశాడనమాట. ఈ గ్రంథాన్ని ఏ వయసులో రాశాడు అంటే యవన వయసులో ఉన్నప్పుడు రాశాడు. మంచి యవనంలో ఉన్నప్పుడు రాశాడనమాట. ఆ తర్వాత ఈ యొక్క ప్రసంగిని వచ్చేసరికి పరమగీతములు వచ్చేసరికి మధ్య వయసులో ఉన్నప్పుడు రాశాడు. ఆ తర్వాత పరమగీతములు పరమగీతములు వచ్చేసరికి మధ్య వయసులో ఉన్నప్పుడు రాశాడు. తర్వాత ప్రసంగి వచ్చేసరికి తన వృద్ధాప్యంలో ఉన్నప్పుడు రాశాడు. తన ముసలితనంలో, తన వయసు అయిపోయిన టైంలో రాశాడు. అప్పుడేగా ముసలి వారికి మాలాంటి వాళ్ళకంటే యవనస్తుల కంటే కూడా వృద్ధాప్యంలో ఉన్న వారి యొక్క అనుభవం కానీ వారి తెలివితేటలు కానీ చాలా గొప్పగా ఉంటాయి. యవనస్తులైన వాళ్ళు ఏదైనా తప్పుడు అడుగు అవుతారు, ఏదైనా తప్పుడు దోవలో వెళ్తున్నప్పుడు పెద్దవాళ్ళు ఏం చేస్తారు, వృద్ధాప్యంలో ఉండేవాళ్ళు చెబుతారు, అబ్బా అయ్యా నువ్వు వెళ్ళే మార్గం మంచిది కాదు, అమ్మా నువ్వు వెళ్ళే మార్గం మంచిది కాదు, నువ్వు చేసేది మంచి పని కాదు, నువ్వు ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని ఈ అనుభవం వాళ్ళని పెద్దలు పంచుకుంటారు. అదే రీతిలో ఈ యొక్క సొలొమోను రాజు గారు కూడా ఏం చేశాడంటే దేవుడు అతనికి ఇచ్చిన జ్ఞానంతో ఈ మూడు గ్రంథాలను కూడా రాయటం జరిగింది. ఆ మూడు గ్రంథాల్లో ఈ యొక్క 22వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట ఆయన రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే, తిరస్కార బుద్ధి గలవాణ్ణి తోలివేసిన ఎడల కలహములు మానును. అంటే కలహములు అంటే ఏంటి? తగువులు, గొడవలు, ఏమండి ఆ తగాదులు అనమాట. వాటిని కలహములు అంటారు. తిరస్కార బుద్ధి గలవాణ్ణి ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయో, ఎక్కడైతే కలహాలు జరుగుతున్నాయో, ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయో ఆ స్థలము నుంచి ఆ వ్యక్తిని మనము తోలివేసేయాలంట. తోలివేసేస్తే ఏమైంది? ఆ కలహము, ఆ గొడవ మానిపోయింది. అలా కాకుండా ఆ వ్యక్తిని అక్కడే పెట్టామనుకో ఏమైంది? ఆ గొడవ ఇంకా చినికి చినికి గాలి వాన అయిపోయి పెద్దదైపోద్ది, అది ఇంకా చాలా దూరం వెళ్ళిపోద్ది అనమాట. కాబట్టి ఈ తిరస్కార బుద్ధి అంటే చెప్పింది ఏండో, చెప్పిన మాట వినరు. మనం ఏది చెప్పినా కూడా అది తప్పుగానే ఉంటుంది. అది మనం ఏది చెప్పినా కూడా తప్పుగానే ఉంటుంది. మంచి చెప్పినా కూడా చెడుగానే ఉంటుంది. ఒరే అటు మాట్లాడకూడదురా అమ్మ, అటు మాట్లాడకూడదమ్మా, అటు చేయకూడదమ్మా అని మనం ఏదైనా చెప్పామనుకో, ఏంది నువ్వు మాకు చెప్పే అంత తోడువా, నువ్వు మాకు చెప్పే అంత దానివా, మాకు చెప్పే అంత తోడువా నువ్వు అని చిన్న పెద్ద గురువు దైవం తల్లిదండ్రులు అని ఏది ఉండదు ఈ తిరస్కార బుద్ధి కలిగిన వారికి. అర్థమవుతుందండి? ఈ తిరస్కార బుద్ధి కలిగిన వాళ్ళకి ఎవరు ఏది చెప్పినా అది మంచి చెప్పని, చెడు చెప్పని, చిన్నోడు చెప్పని, పెద్దోడు చెప్పని, ఎవరు చెప్పినా కూడా మాట వినరు.
మాట వినరు. దాన్ని బట్టి ఏమైందంటే ఆ గొడవలు అనేది పెరుగుతాయి కానీ తగ్గవు. ఏమండి, దానికి ఉదాహరణగా మనం చూసినట్లయితే మనం చెప్పుకున్నాం, నాబాలు మోటుతనం కలిగిన వాడు, అబిగయలు యొక్క భర్త. మనం అంతకు ముందులో సుబుద్ధి గురించి మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇతను ఎలాంటి వాడు? తిరస్కార బుద్ధి కలిగిన వాడు. ఎవరో? నాబాలు. ఈ నాబాలు ఎలాంటి వాడు? తిరస్కార బుద్ధి కలిగిన వాడు, మోటుతనం కలిగిన వాడు. మోటుతనం కలిగిన వ్యక్తి ఈ తిరస్కార బుద్ధి కలిగి ఈయన ఏం చేశాడు? దావీదు మంచిగా మేలు చేశాడు, సహాయం చేశాడు. వారి యొక్క గొర్రెలు, ఆ గొర్రెలు కాసే కాపర్లు కానీ ఇతనుండ ఆ యొక్క ఎడారిలో, ఆ అడవుల్లో ఉన్నప్పుడు అతనికి తోడుగా ఆ గొర్రెలకు కానీ ఆ గొర్రెలు కాసే కాపర్లకు కానీ తోడుగా ఈ దావీదు యొక్క సైన్యము నిలబడింది. ఎంతో వాళ్ళకి సహాయంగా, తోడుగా, నీడగా ఉండి ఏ శత్రువులు రాకుండా, ఏ యొక్క క్రూరమైన జంతువులు రాకుండా ఎంతో చక్కగా కాపలా ఉండి మంచిగా సహాయం చేసి మేలు చేసి, అయ్యా నేను నీకు సహాయం చేశాను కదా, ఇదిగో నేను ఆపదలో ఉన్నాను, ఇగో తినడానికి తిండి లేదు మాకు, కాబట్టి నువ్వు కొద్దిగా సహాయం చేయని కొంతమంది పనివారిని పంపిస్తాడు అక్కడికి ఈ దావీదు మహారాజు. పంపిస్తే ఏం జరిగిద్ది? వెళ్ళి చెబుతాడు, అయ్యా ఇదిగో మా దావీదు మహారాజు గారు ఇట్లా నీకు ఇంత మేలు చేశాడు, నీ సైన్యం, నీ యొక్క గొర్రెలు కానీ నీ యొక్క కాపర్లు కానీ మా దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి ఏ కీడు కానీ ఏ అపాయం కానీ రాకుండా మేము ఎంతో చక్కగా అతన్ని వాళ్ళని మేము కాపాడాము. కాబట్టి దానికి నువ్వేం చేయాలంటే మాకు సహాయం చేయ, మాకు తినడానికి తిండి లేదు, కాబట్టి ఇదిగో నీ కుమారుని పంపించాడు, మమ్మల్ని నీ దాసుడు పంపించాడని చెప్పమని వాళ్ళని పంపిస్తే ఆ పని వాళ్ళు వెళ్ళి చెప్పంగానే దావీదు ఎవడో, దావీదు ఎవడు అంటాడు. అసలు ఎంత చూడండి, ఎంత తిరస్కార బుద్ధి కలిగిన వాడో చూడండి. అంటే సహాయం చేసినప్పటికీ, మేలు చేసినప్పటికీ ఆ వ్యక్తిని ఏమంటున్నాడు? అరే నీ బాబు నీకు సహాయం చేశాడు రా, నువ్వు ఇట్లా ఉన్నావంటే, నువ్వు మంచిగా ఆస్తి కలిగి ఉన్నావంటే, నువ్వు మంచిగా సంపద కలిగి ఉన్నావంటే, నువ్వు గొప్ప స్థితిలో ఉన్నావంటే గల కారణం దావీదు మహారాజు. ఆయన లేకపోతే నీ గొర్రెలు ఏమైపోయేవాయో, నీ పశువులు, నీ మంద కాపర్లు ఏమైపోయేవాళ్ళు, ఎవరైనా శత్రువులు వచ్చి ఆ గొర్రె కాపర్లని కొట్టేసి చంపేసి గొర్రెలు లాక్కెళ్ళిపోవచ్చు. ఏమండి, అలాంటి పరిస్థితి జరగలేదా? ఎవరి కాలంలో జరిగింది? యోబు కాలంలో జరిగింది. యోబు గారి యొక్క గొర్రెలు మందలు, ఆయన దగ్గర చాలా గొర్రెలేమి, గాడిదలేమి, మేకలేమి, ఇలా ఇవన్నీ కూడా సంపద చాలా కలిగిన వ్యక్తి. అయితే శత్రువులు వచ్చేసి ఏం చేశారు? ఆ కాపర్లను కొట్టేసేసి చంపేసేసి తనకున్న సంపద మొత్తం కూడా ఎత్తుకెళ్ళిపోయారు.
అప్పుడు దానివల్ల నష్టమా లాభమా? నష్టమే కదా అతనికి. ఆ సంపద మొత్తం కోల్పోయాడు, తనకున్న ఆస్తిని కోల్పోయాడు. మరి అది నష్టం కదా. కాబట్టి అలాంటి పరిస్థితి ఇతనికి వస్తే ఇప్పుడు అతను ధనవంతుడిగా ఉండేవాడా? ఆ సంపద కలిగి ఉండేవాడా? గొప్ప స్థితిలో ఉండేవాడా? ఉండేవాడు కాదు. ఇప్పుడు అతను అలా కలిగి ఉన్నాడంటే దేనివల్ల? దావీదు వల్ల, దావీదు యొక్క సైన్యము వారి యొక్క సహాయం వల్ల. దాన్ని బట్టి అతను మంచి స్థితిలో ఉన్నాడు. కాబట్టి దానికి మనం ఏం చేయాలి? అలాంటి స్థితిలో మనం ఉంటే ఏం చేస్తాం? అయ్యా మేము ఈ స్థితిలో ఉన్నామంటే, మంచిగా లైఫ్లో సెటిల్ అయ్యామంటే, మంచి స్థితిలో ఉన్నామంటే దానికి కారణం నువ్వేనయ్యా. ఆ రోజు నువ్వు సహాయం చేయకపోతే, ఆ రోజు నువ్వు మేలు చేయకపోతే మేము ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదయ్యా అని అక్కడ ఏం చేస్తాడంటే కృతజ్ఞత తెలియజేస్తాడు. కృతజ్ఞత తెలియజేసి, అయ్యా అదిగో నువ్వెంత అడుగుతున్నావు, ఇంతకంటే రెట్టింపు తీసుకెళ్ళు అని ఇచ్చి చక్కగా వాళ్ళని సాగనంపాలి. అయితే ఈ నాబాలు ఏం చేశాడు తెలుసా? తిరస్కార బుద్ధి గలవాడయి ఆ కలహాన్ని, ఆ గొడవ చేశాడు, దాన్ని కలహానికి దారి తీశాడు, గొడవకి దారి తీశాడు. కలహము, తిరస్కార బుద్ధి గలవాడిని తోలివేసిన ఎడల కలహములు మానును. తోలివేయకపోతే, అతను పంపించేయకపోతే, అక్కడి నుంచి నెట్టివేయకపోతే ఆ గొడవ పెద్దది అయిపోద్ది. ఇప్పుడు ఈ తిరస్కార బుద్ధుడు ఏం చేశాడు? గొడవను క్రియేట్ చేశాడు. చక్కగా వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైతే కోరుకున్నారో దాన్ని వాళ్ళకి ఇచ్చి మర్యాదపూర్వకంగా పంపించేసేస్తే అది అతని ప్రాణం మీదకి వచ్చేది కాదు. అర్థమవుతుందండి? తన చావుకి తానే కారణమయ్యాడు. తన చావుకి తానే కారణమయ్యాడు. ఆ రోజు చక్కగా వాళ్ళని సాగనంపితే ఆయన బ్రతికుండేవాడు. తన కుటుంబంతో, తన భార్యతో హాయిగా సంతోషంగా ఆనందంగా జీవించేవాడు. అయితే ఏం జరిగింది? వాళ్ళని పంపించేసరికి దావీదుకి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి కత్తి తీసుకుని బయలుదేరాడు. తన సైన్యాన్ని తీసుకొని, రండిరా వెళ్ళేసి ఆ నాబాల్ని మనం చంపేసేసేద్దాము, వాడికి మనం మేలు చేస్తే, మంచిగా సహాయం చేస్తే మన మీద తిరస్కార బుద్ధిని చూపిస్తాడా, పదండి వాడిని లేపేసేద్దాం, చంపేసేసేద్దాము అని బయలుదేరుతాడు. అయితే ఏదో తన భార్య మంచితనం వల్ల దావీదు యొక్క ఖడ్గం నుంచి తప్పింపబడ్డాడు. కానీ దేవుని దగ్గర నుంచి, దేవుని యొక్క కోపం నుంచి, దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పింపబడలేకపోయాడు. దేవుడు అతను మొత్తాడు. మొత్తడం వల్ల అతను కొంతకాలానికి ఏమైపోయాడంట? చనిపోయాడు. ఏమైపోయాడు? చనిపోయాడు. ఈ రోజున చాలా మంది కూడా కొన్ని గొడవలు అవుతూ ఉంటాయి. మన కుటుంబాల్లోనే కావచ్చు, మన ఇరుగు పొరుగు వారితో కావచ్చు, గొడవలు.
ఆ గొడవల వల్ల ఏమైందంటే గొడవ అయిద్ది, ఏదో నాలుగు మాటలు మాట్లాడేసుకొని మంచి చెడు ఏదో మాట్లాడుకొని ఇది అయిపోతే పర్వాలా. అలా కాకుండా దాన్ని చినికి చినికి గాలివాన అయిద్ది అంటారు చూసారా? ఫస్ట్ చినుకులే చిన్న చిన్నగా చిన్న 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 పడుతూ ఉండి పెద్ద గాలివాన అయిపోద్ది. చిన్నగా ఉంటే ఏ ప్రమాదం లే, అది పెద్దదైందంటే ఏమైపోతాయి? ఆ గాలికి దానికి ఇల్లు కూడా లేచిపోతాయి అన్నమాట. ఇల్లు కూడా కూలిపోయే పరిస్థితి, కొట్టుకుపోయే పరిస్థితి, అలాంటి పరిస్థితి. ఇప్పుడు ఎట్లాగే మనకేదైనా మన ఫ్యామిలీలో కానీ మన ఇరుగు పొరుగు వారితో కానీ గొడవలైనప్పుడు మనం ఏం చేయాలంటే, ఎవరైనా అలాంటి తిరస్కార బుద్ధి కలిగిన వాళ్ళు ఉంటే, అలాగే ఎవరైనా మనకి మేలు చేసిన వాళ్ళు, సహాయం చేసిన వాళ్ళు ఉంటే వారికి మనం ఏం చేయాలంటే తిరస్కార బుద్ధిని చూపించకూడదు. తిరస్కార బుద్ధిని చేయకుండా ఈ నాబాలు వలె ఉండకుండా ఎవరైనా మనకు మేలు చేశారా, మనం ఒక మంచి స్థితిలో ఉండటానికి, మన కాళ్ళ మీద మనం నిలబడటానికి ఎవరైనా మన సహాయంగా ఉండారా, అలాంటి వారిని మనం ఏం చేయాలంటే ప్రేమించాలి. వారికి మనం కూడా, వారు మనకి ఎలా అయితే మేలు చేశారో మనం కూడా ఒక మంచి స్థితిలో ఉన్నప్పుడు వారికి మనం మేలు చేసే వాళ్ళం ఉండాలి. అలా చేస్తే మనం దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం. ఇప్పుడు అతను దావీదుకి ఇవ్వటం వల్ల తనకి ఏమైనా నష్టమా? ఏమైనా నష్టం వచ్చేదా? ఏదో కొద్దిగా ఇచ్చేవాడు, దానివల్ల అది అతనికి ఘనతే కానీ ఘనహీనత కలగదు కదా. అతను మంచే కానీ చెడు కాదు కదా. ఇప్పుడు దానివల్ల అది ఎక్కడికి వచ్చింది? ప్రాణాపాయపు స్థితిలోనికి వెళ్ళాడు. కాబట్టి ఈ రోజున చాలా మంది గొడవలు ఆడుకొని ఆ గొడవల్లో కొట్టుకొని ఏదో తలకాయ పగలగొట్టుకునో లేకపోతే ఇంకేదో ఇంకేదో జరిగి ఆ హత్యల వరకు వెళ్ళిపోద్ది అనమాట. కొన్ని అయితే హత్యల వరకు వెళ్తాయి, కొన్ని అయితే చనిపోయే పరిస్థితికి వెళ్ళిపోతాయి. దేనివల్ల అంటే ఈ తిరస్కార బుద్ధి వల్ల. దేనివల్ల? ఈ తిరస్కార బుద్ధి వల్ల. ఇప్పుడు కొన్ని చోట్ల వచ్చేసరికి, ఇప్పుడు ఈ ఎలక్షన్ జరిగింది కదా, ఈ ఎలక్షన్ వల్ల కొన్ని చోట్ల గొడవలు, కొన్ని చోట్ల గొడవలు. ఆ గొడవలు ఏంటంటే ఈ తిరస్కార బుద్ధి, ఈ గొడవలే. అలాగే నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు. ఆ సహోదరుడికి ఏంటంటే ముక్కు మీద కోపం. ఎక్కడ కోపము? ముక్కు మీద కోపం. మాట అంటే పడ్డం, మాట అంటే పడ్డం. ఏం చెప్పినా కూడా మంచి చెప్పు, ఏదైనా చెప్పు, రే ఇది తప్పురా, ఇది అట్లా చేయకూడదురా, వెళ్ళిపోరా అక్కడ నుంచి వెళ్ళిపోరా, ఇది వద్దురా అన్నా కూడా అబ్బే దాన్ని పెంచుతాడనమాట, పెరిగిపోద్ది, పెద్ద గొడవ అయిపోద్ది. మనం మంచి చెప్పినా కూడా, అరే తమ్ముడు అది కాదురా, అటు మాట్లాడమాకరా, అరే అది కరెక్ట్ కాదురా, ఒరే నీ గురించేరా, నీ మంచి కోసమేరా చెబుతుంది, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళరా, ఒరే మాట్లాడమాకరా, అరే నోరు తెరవమాకరా అని అంటాం. పక్కకి నెట్టేస్తానికి, త్రోసివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వెళ్ళడు అక్కడి నుంచి, మాట్లాడుతూనే ఉంటాడు. అది గొడవ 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 పెరిగిపోద్ది, పెద్దదైపోద్ది. అది ఎక్కడికి నేను చేస్తా, నేను చేస్తా, అంత దాకా, చావు దాకా వెళ్ళిపోయే పరిస్థితి అనమాట. అలాంటి పరిస్థితులు లేవా అండి? మన కుటుంబాల్లో లేవా? మన చుట్టుపక్కల లేవా? దేనివల్ల అంటే ఈ బుద్ధి వల్లే. ఏ బుద్ధి? తిరస్కార బుద్ధి. చెప్పింది వినరు వీళ్ళు, చెప్పిన మాట వినరు, లోబడరు, ఎందుకు చెబుతున్నారు ఏందనే ఆలోచన ఉండదు. దాన్ని బట్టి ఏం జరిగిద్ది? ఆ గొడవలు పెరిగిపోయి మన ప్రాణానికే అపాయం తెచ్చే పరిస్థితి. కాబట్టి అలాంటి వారిని అక్కడి నుంచి మనం పంపించేయటం వల్ల ఏమైందంట, ఆ పోరు తీరి అవమానము. దానివల్ల ఇప్పుడు ఆ గొడవలు పెద్దవి అయ్యి అది కేసుల దాకా వెళ్ళి, ఆ కేసులు కోర్టుల దాకా వెళ్ళటం వల్ల మనకేమైనా గొప్ప, మనకేమైనా ఘనత వచ్చిద్దా? రాదు. అవమానం, అది నింద. అరే పలానోళ్ళు అంటరా, ఎటు కొట్టుకున్నారంట్రా, ఎటు తిట్టుకున్నారంట్రా, ఇగో కేసుల దాకా వెళ్ళిందిరా, అది కోర్టు దాకా వెళ్ళిందిరా అని చెప్పుకోవడం వల్ల అది ఏమన్నా మనకి మంచిగా, అది ఘనత తెచ్చి పెట్టిద్దా? అది అవమానం మనకి. కాబట్టి ఆ అవమానాలు మనకు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఒకవేళ అక్కడైనా ఇలాంటి తిరస్కార బుద్ధి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఏం చేయాలంటే అక్కడి నుంచి పంపించేయాలి. అక్కడే ఉంటే అది మానదు. అట్లాగే భార్యాభర్తల మధ్యన కూడా గొడవలు వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్యన కూడా గొడవలు వస్తాయి. ఈ గొడవలు వచ్చినప్పుడు ఏం చేయాలి? భర్త కానీ భార్య కానీ, భార్య అయితే ఎటు వెళ్ళిపోదు, భార్య అయితే అక్కడి నుంచి వెళ్దో, భార్య మాట్లాడుతూనే ఉంటుంది. ఎవరు తగ్గరు, భర్త తగ్గడు, భార్య తగ్గదు. దానివల్ల ఈ తిరస్కార బుద్ధి అంటే ఒకరినొకరు తిరస్కరించుకోవటం. నువ్వు గొప్ప అంటే నేను గొప్ప, నువ్వు గొప్ప అంటే నేను గొప్ప, నువ్వు చెప్పింది నేను వినేది ఏంది, నేను చెప్పింది నువ్వు వినాలి. ఎట్లా ఈ తిరస్కార బుద్ధి వల్ల ఏమైందంటే అది గొడవ పెద్దదైద్ది, కొట్టుకుంటారు, అది కేసులు దాకా ఇంకేదైనా జరగవచ్చు. ఏమండి తిరస్కార బుద్ధి. ఆ బుద్ధి లేకపోతే చక్కగా ఉంటుంది కుటుంబం, మంచిగా కట్టబడిద్ది, సంతోషంగా ఉంటుంది. అదే ఆ తిరస్కార బుద్ధి వల్ల అక్కడ ఏం చేయాలి? ఇప్పుడు ఒకవేళ మనకు ఉంది, మన ఎదురు వ్యక్తి ఒకవేళ మనం తిరస్కరిస్తున్నారు, వాళ్ళని పంపిస్తారు మన వల్ల కాదు, మనమే ఏం చేయాలి? అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఇప్పుడు భర్త మనల్ని ఏదైనా, భార్య లేక మనల్ని ఏదైనా అంటుంది, భర్త ఏం చేయాలి? అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆ గొడవ సద్దుమణిగిపోద్ది. అక్కడ కంటికి కనపడకపోతే ఏ గొడవ ఉండదు. అదే అక్కడే ఉంటే, అక్కడే ఉండి ఇంకా మాట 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 పెరిగి అది ఎక్కడికో దారి తీసింది. అట్లా కాకుండా ఆ గొడవ జరిగినప్పుడు భార్య తగ్గటమో లేకపోతే భర్త తగ్గటమో ఇలా జరిగితే అది మంచిది కుటుంబానికి, అది మనకి ఎంతో మేలుకరమైనది, శ్రేయస్కరమైనది.
అర్థమవుతుందండి? కాబట్టి ఒకవేళ ఎవరైనా ఎలాంటి తిరస్కార బుద్ధి కలిగిన వాళ్ళు ఉంటే అది మనకి ఎంత మాత్రం కూడా మేలుకరమైనది కాదు. దానివల్ల మన కీడే కానీ మేలైతే లేదు. ఒకవేళ అలాంటి బుద్ధి కలిగిన వాళ్ళు ఉంటే ఆ బుద్ధిని మార్చుకోవాలి. ఏమండి, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాంటి బుద్ధిని మనం ఏం చేయాలంట? విడిచిపెట్టేసేయాలి. దీనివల్ల మనకు మంచిది లేదు. సుబుద్ధి కలిగి ఉండు, అది మంచిదే. ఉపకార బుద్ధి కలిగి ఉండు, అది మంచిదే. నూతన బుద్ధి కలిగి ఉండు, మంచిదే. వినుబుద్ధి కలిగి ఉండు, మంచిదే. అర్థమైందా? కృతజ్ఞత బుద్ధి కలిగి ఉండు, మంచిదే. అయితే ఈ తిరస్కార బుద్ధి మాత్రం మనం కలిగి ఉండకూడదు. అవన్నీ మనం కలిగి ఉండొచ్చు. అంత మొదలు మనం చెప్పుకున్నాయి. మళ్ళీ స్టార్టింగ్ మొట్టమొదటి చెప్పా, స్వబుద్ధి గురించి చెప్పా. ఆ బుద్ధి మనం కలిగి ఉండకూడదు. సొంత బుద్ధి, ఆ బుద్ధి మనము కలిగి ఉండకూడదు. అలాగే ఈ తిరస్కార బుద్ధి కూడా మనము కలిగి ఉండకూడదు. మిగతా బుద్ధులు మనం చెప్పుకున్నాం కదా ఇప్పటి వరకు, ఆ బుద్ధులన్నింటిని కూడా మనము కలిగి ఉండవచ్చు. ఈ తిరస్కార బుద్ధి వలన మనకి కీడే కానీ మేలైతే ఎంత మాత్రం కాదు. దానికి ఉదాహరణ మీకు ఇప్పుడు చెప్పా, నాబాలు తిరస్కార బుద్ధి వల్ల తాను చనిపోయాడు. దేవుడు అతను మొత్తాడు, చనిపోయాడు. అదే ఆ రోజు చక్కగా మంచి చేసినట్టయితే, ఆ దావీదు మంచి పని చేశాడయ్యా, నాకు ఇట్లా సాయం చేశాడయ్యా అని తులమో పొలం ఇచ్చి పంపించినట్టయితే హాయిగా సంతోషంగా బ్రతికుండేవాడు, తన భార్యతో సంతోషంగా ఉండేవాడు. ప్రాణమే పోవాల్సిన పరిస్థితి. కాబట్టి ఇలాంటి చాలా జరుగుతున్నాయి మన కుటుంబాల్లో. జరగవచ్చు, జరగకపోవచ్చు, చుట్టుపక్కల జరుగుతూ ఉండి ఇంకేదైనా జరగవచ్చు ఏమో. ముందు చూసినాక దేవుడు మనతో మాట్లాడుతున్నాడేమో. కాబట్టి మనం తిరస్కార బుద్ధిని మనం కలిగి ఉండకూడదు. అలాంటి వారు ఉన్నప్పుడు వాళ్ళని అక్కడి నుంచి పంపించేయడమైనా జరగాలి, లేకపోతే మనమైనా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. దానివల్ల ఆ కలహం ఏమైపోద్ది, ఆ గొడవ ఏమైపోద్ది, ఆ పోరు ఏమైపోద్ది, కూల్ అయిపోద్ది, తగ్గిపోద్ది. ఆ కోపంలో ఉన్నప్పుడు, ఆ ఉగ్రంలో ఉన్నప్పుడు, ఉన్నప్పుడు ఏమైందంటే ఏది పడితే అది మాట్లాడేసేస్తూ ఉంటారు, ఏది పడితే అది చేస్తూ ఉంటారు. కొంత సమయం ఒకరికొకరు కనపడకుండా దూరంగా కాసేపు ఉంటే మైండ్ రిలాఫ్ అయిపోయి ఆ కోపం తగ్గిపోయి ప్రశాంతంగా ఉంటారు. ఎట్లాగే సహోదరుడు అని చెప్పాను కదా, ఆ సహోదరుడు మాట్లాడతాడు, మాట్లాడి మాట్లాడి మాట్లాడేసి ఇక వీడు ఏడుంటే నాకు ఇంకా పెరిగిపోద్ది, బీపీ పెరిగిపోద్ది, కాబట్టి ఈ ప్లేస్ నుంచి పక్క వెళ్ళిపోయి నేను కాసేపు కూర్చొని ఉంటే నన్ను నేను తన్మయించుకొని, నన్ను నేను కంట్రోల్ చేసుకొని రావచ్చు అని పక్క వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ అమ్మ ఉంటుంది, వాళ్ళ అమ్మ ఆమె ఏం చేసిందంటే ఇంకా ఆజ్యం పోసింది. వెళ్ళిపోయి ఒరే రారా ఇంట్లోకి రారా, అంటది. ఆడంటాడు, "పో, నువ్వు పో ఈడ నుంచి, నాకు ఇంట్లోకి వస్తే ఇంకా మాటలు మాటలు పెరిగేది, గొడవ పెద్ద జరిగిపోతుంది, నా ఆలోచనలు మారిపోతున్నాయి, నా ఆలోచనలు మారిపోతున్నాయి, వాళ్ళు నన్ను ఏదైనా చేసుకుంటూ బాగుండు అనే పరిస్థితికి వస్తుంది." చూడండి ఎంత పరిస్థితి ఈ తిరస్కార బుద్ధి వలన. ఏదైనా నేను అయిపోవాలనిపిస్తుంది, నేను చనిపోవాలనిపిస్తుంది, పో, నేను ఇక్కడి నుంచి పో, నేను ఏదో కాసేపట్లో ఉండి తర్వాత ఇంట్లోకి వద్దాం అనుకుంటుంటే నువ్వు వచ్చి ఇంకా మళ్ళీ దాన్ని రేపుతావు ఎందుకు అన్నప్పుడు ఏం చేయాలి? సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అటు కాకుండా రాయ్యా రాయ్యా అంటే మళ్ళీ లోపలికి వస్తే మళ్ళీ ఇంక గొడవ పెరగడానికి వెళ్తే ఏమైనా ఉందా? కాబట్టి ఈ తిరస్కార బుద్ధిని మనం కలిగి ఉండకూడదని దేవుడు మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు ఇట్టి అవకాశాన్ని మనకిచ్చినందుకు, చక్కగా దేవుని వాక్యాన్ని విన్నందుకు మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను.